అనుదినము ఆయన మన భారమును భరించుచున్నాడు. అనుదినము మనలను పోషించుచున్నాడు. ప్రతి దినము యాక్సిడెంట్ నుండి తప్పిస్తున్నాడు. ప్రతి విధమైన వ్యాధి నుండి కాపాడుతున్నాడు. అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత నీ ఎడల పుట్టుచున్నది. మన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. దైవ జనాంగమా, దావీదు అనుదినము దేవుణ్ణి స్తుతించేవారు గనుక తన పరిస్థితి అంతా మారిపోయింది. గొర్రెల కాపరి రాజ్యాన్ని ఏలే చక్రవర్తి అయ్యాడు. ఆయన స్తుతికి పాత్రుడు, స్తోత్రాలకు అర్హుడైన దేవుడు. నీకు ఆరోగ్యం ఇచ్చినందుకు, ఆయుష్నిచ్చినందుకు అనుదినము నువ్వు దేవుని స్తుతించు. దానియేలు అనుదినము 3 సార్లు మోకరించి ప్రార్థన చేసేవారు. ప్రార్థన ద్వారా సింహాల నోళ్లు మూయించారు. సాంసోనులాగా సింహంతో పోరాడలేదు, దావీదులాగా సింహంతో ఎదురాడలేదు. కానీ దానియేలు ప్రార్థన మాత్రమే చేశారు. ప్రియులారా, ఈ రోజు నుండి అనుదినము ప్రార్థన చేయి. గర్జించు సింహమైన సాతానును నువ్వు జయిస్తావు. ఆయన నీ ప్రార్థన ఆలకించువాడు. అనుదినము ఆయన ఉపదేశం వినువారు ధన్యులు. నా దేవుని బిడ్డ, ఆయన వాక్యమే నిన్ను బాగు చేస్తుంది. యెహోషువ వాక్యాన్ని చదివారు, ధ్యానించారు, అనుసరించారు గనుక యెహోషువకు దేవుడు తోడై ఉన్నారు. నీకు దేవుడు తోడై ఉండాలంటే వాక్యాన్ని చదువు, ధ్యానించు, అనుసరించు. దేవుడు నీకు సదాకాలము తోడై ఉండి ప్రతి దినము కాపాడి నడిపిస్తాడు.